बीएनएफ 67 आईटीए 3 सब्सीशन 1 सब्सीशन 4 तवरता एससी एसटी पीसी एक्ट ई पीसीए अनुच्छेद 20 बतरी से प्रक्रिया चली गई प्रेरणा नाम तो भाई दीदी है सर 70% जा सर मैं ये नहीं सर मैं 2 सर केवल हम एफआर संबंधित पात्र बेहतर एफआर क्वालिटी देते मेरे अंदर बोल दो एफआर मात्र में पड़ नोटिस नहीं है नहीं है ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు ఏం చెప్తారు సార్ నాకు గొడవ ఎఫ్ఐఆర్ మీద తీసుకెళ్ళొచ్చా సెచ్ వారెంట్ ఏం తెలియదు పోలీస్ వారెంట్ పోలీసు రాజ్యం నడుస్తా దాని వీటిది కాదు చాలా మర్యాదగా నడుస్తాం సంవత్సరాల జర్నలిస్ట్ అన్యాయం ఊహించింది ఇది ఫలితమమముంచలేదు జరుగుతున్నట్టు నిలకడారమైనటువంటి సంగతిని ఇక్కడ సాక్షికి సంబంధించి ఆ వీడియో సర్ రెండు నిమిషాల పాటు వాపనాలను అటకండి కేవలం కొంతమంది వాళ్ళకి ఒక వాస్తవాన్ని పూర్తిదవ అమ్మారు వాళ్ళని మార్గంలో ఆ ఇంటి విషయాలు వా ఆ మీరు మీర్ కోఆపరేటివ్ సర్ మీర్ కోఆపరేటివ్ ప్లీజ్ ప్లీజ్ వీడియో చేయండి మీర్ కోఆపరేటివ్ ప్లీజ్ ఉండండి అన్నండి ఇక్కడ సాక్షిని చూస్తున్నారు